ఒక విశాలమైన అడవిలో ఆరోగ్యంగా మరియు ఎంతో సంతోషంగా ఉండే జింక ఉండేది. అది స్వభావరీత్యా దయగలది మరియు ఎవరినైనా సులభంగా నమ్మే అమాయకత్వం దానిలో ఉంది. అదే అడవిలో ఒక నక్క ఉండేది. అది తెలివితేటలు మరియు మధురమైన మాటలతో ఇతరులను మోసం చెయ్యాలని చూసేది. ఈ నక్క అమాయక జంతువు యొక్క బలాన్ని చూసి దాన్ని వేటాడాలనుకునేది. దానిని నమ్మించి మోసం చేయాలని అనుకునేది. అయితే నేరుగా దాడి చేసే ధైర్యం లేకపోవడంతో స్నేహం పేరుతో మోసం చేయాలని నిర్ణయించుకునేది. ఒకరోజు ఈ నక్కకు అమాయకమైన జింక కనిపించింది. అప్పుడు అది తన మనసులో ఇలా అనుకుంది.
అమ్మయ్య, ఈరోజు మంచి ఆహారమే దొరికింది. ఎలాగైనా ఈ అమాయకపు జింకను మాటలతో స్నేహం చేసి మోసం చేసేయాలి
అని మనసులో అనుకొని జింక దగ్గరికి వచ్చి అబద్ధపు ప్రేమతో ఇలా మాట్లాడింది.
ఓ జింక మిత్రమా, నీ యొక్క నడక మరియు నీ దయగల మనసు అడవికే గొప్ప అలంకారం. నిన్ను చూస్తే ఎంత గంభీరంగా, ఎంత అద్భుతంగా ఉన్నావో. నీ అంతటి గొప్ప లక్షణాలు ఇంకా ఏ జంతువులకు లేవు
అని అతిగా తన మాటలతో జింకను పొగుడుతూనే ఉంది. అమాయకపు జింక ఆ పొగడ్తలకు ఎంతగానో సంతోషించి ఆ మాటలు నిజమే అని అనుకొని నిజమైన స్నేహితుడిగా నక్కను నమ్మింది. నక్క ఆ రోజే జింకను మోసం చేస్తే అది ఎలా అయినా తప్పించుకుంటుందని ప్రతిరోజు దానితో మాట్లాడడం మరియు రోజు జింకను పొగిడేది. ఒకరోజు నక్క అమాయకపు జింకను దట్టంగా ముళ్ళ పొదలు ఉన్న ఒక ప్రమాదకరమైన ప్రాంతానికి తీసుకువెళ్ళింది. తీసుకువెళ్ళి అది ఇలా చెప్పింది.
మిత్రమా, ఈ పొదల్లో పండ్లు, ఆహారం ఎంతో విలువైనవిగా, ఎంతో రుచికరంగా ఉంటాయి. ఇవి నీకు మాత్రమే, ఎందుకంటే నీలాంటి మంచి వారికే ఈ పండ్లు దక్కాలి. ఇలాంటి ఆహారం నీలాంటి వారే తినాలి
అని చెప్పి దాన్ని ముళ్ళ పొదలు ఉన్న దాని లోపలికి పంపింది. అమాయకపు జింక లోపలికి వెళ్ళగానే దానికి ఉన్న ఒక ప్రత్యేక లక్షణం కొమ్ములు ముళ్ళల్లో దారుణంగా చిక్కుకుపోయాయి. అది ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. ఆ నక్కకు ఇది సరైన సమయం అనిపించింది. అది వెంటనే దగ్గరలో ఉన్న పులిని పిలవడానికి పరుగు తీసింది. పులిని పిలిచి జింకను ఎలాగైనా చంపేసి ఇద్దరు పంచుకొని తినాలని అనుకుంది. నక్క పులిని తీసుకొని వస్తుంది. జింకకు పులి యొక్క అడుగుల శబ్దం మరియు తన యొక్క గొంతు శబ్దం వినిపించాయి. అప్పుడు జింకకు అర్థమయ్యింది నక్క మోసం చేసింది అని, తనని ప్రమాదంలో పెట్టింది అని. జింక అప్పుడు తనలో తాను ఇలా అనుకుంది. అయ్యో, ఈ నక్క నన్ను అతిగా పొగిడింది. దాని మాటలను గుడ్డిగా నమ్మి నేను ఈరోజు ఈ ప్రమాదకరమైన ప్రాంతానికి వచ్చాను. ఇతరుల పొగడ్తలను నమ్మడం వల్లనే నాకు ఈ ఆపద వచ్చింది.
ఇప్పుడు నన్ను ఎవరు కాపాడేది? నా శక్తి నా తెలివి మాత్రమే అని అనుకొని ఎలా బయటపడాలో అని ఆలోచించింది. తన ప్రాణాలను కాపాడుకోవడానికి చివరి ప్రయత్నంగా అది చిక్కుకున్న చోటు నుండి తన శక్తిని ఉపయోగించి బలంగా బయటకు వచ్చింది. బయటికి రాగానే అది వెంటనే తన వేగంతో రెప్పపాటులో ఆ ప్రాంతం నుండి పారిపోయింది. కొద్దిసేపటికే నక్క పులిని తీసుకుని అక్కడికి వచ్చింది. అక్కడ జింక లేకపోవడం చూసి ఖాళీగా ఉన్న ముళ్ళ పొదలను చూసి నిరాశపడింది. పులి అప్పుడు ఇలా చెప్పింది నక్కతో, ఏంటి మిత్రమా, ఇక్కడ జింక ఉందన్నావు కదా, జింక లేదు ఏమి లేదు కదా. అప్పుడు నక్క ఇలా చెప్పింది,
అవును మిత్రమా, ఇక్కడ జింక లేకపోవడం చూసి ఆశ్చర్యంగా ఉంది. జింకను నేను ఎలాగో అలాగా ఈ ముళ్ళ పొదల్లో ఇరికించేశాను. అది ఎలాగ తప్పించుకుందో ఏమో నాకు అర్థం కావడమే లేదు. మనం వస్తున్నామని తెలిసి అది పారిపోయినట్టుంది.
నక్క మరియు పులి ఆ రోజు జింకను తిని పండగ చేసుకుందామనుకున్నారు. కానీ జింక పారిపోయేసరికి అవి ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయాయి. పారిపోయిన జింక మాత్రం సురక్షితమైన ప్రదేశానికి చేరుకుని తనను మోసం చేసిన ఆ నక్క మాటలను గుర్తు చేసుకుని ఇంకొకసారి ఎవరి పొగడ్తలను కూడా నమ్మకూడదు అని పాఠం నేర్చుకుంది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను చిన్నపిల్లలకి మరియు పెద్దవాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఇతరుల మాటలను లేదా పొగడ్తలను ఎప్పుడూ కూడా గుడ్డిగా నమ్మకూడదు. తెలివైన వారు ఇతరుల మోసపూరిత మాటలను నమ్మకుండా ప్రతి మాటను ప్రశ్నించి తమ నిజమైన జ్ఞానాన్ని మరియు సామర్థ్యాన్ని మాత్రమే నమ్ముకుంటారు. ఎవరైనా మిమ్మల్ని పొగుడుతున్నారంటే దాని వెనకాల ఏదైనా మోసం ఉండొచ్చు. కావున ఎవరిని నమ్మాలో వాళ్ళనే నమ్మాలి. మోసం అనిపిస్తే అక్కడే వాళ్ళను నమ్మడం ఆపేయాలి. పొగడ్తలకు అస్సలు పొంగకూడదు. ఎవరి మాటలను కూడా గుడ్డిగా నమ్మకూడదు. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ కథ ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.